Hi viewers, welcome to our channel 100 TV. So ఈ రోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ సార్ మనతో ఉన్నారు. హాయ్ అండి.
హలో.
మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ నడుస్తుంది. రిటైర్మెంట్ పై chandrababu గారు చాలా వ్యాఖ్యలు కూడా తెలిపారు. సో దానిపై మీ అభిప్రాయం ఏంటి?
రిటైర్మెంట్ అంటే దీనిపైన బాలసుబ్రహ్మణ్యం గారు ఒకప్పుడు ఆయన బతుకున్నప్పుడు ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయనకి అందరూ చాలామంది మీకు ఇష్టమైనది ఏంటనంటే మీరు దేన్ని ఇష్టపడతారని అడిగితే రకరకాలుగా చెప్తే ఆయన మాత్రం నేను జీవితాన్ని ప్రేమిస్తానని చెప్పారు. ఎందుకంటే జీవితం నిజంగా గాడ్స్ గిఫ్ట్గా ఫీల్ అయితే ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క రకమైన మధురానుభూతి ఉంటుంది. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క రకమైన ఆనందాన్ని ఆస్వాదించడం జరుగుతుంటుంది అన్నట్టుగా ఆయన చెప్పారు. అది అంటే నాకు నచ్చడమే కాదు, అదే కరెక్ట్ ఏమో నేను ఫీల్ అవుతాను. సో ఇప్పుడు రిటైర్మెంట్ గురించి బాబు గారు ఏమన్నారంటే, రిటైర్మెంట్ లైఫ్ అనేది ఎట్లా ప్లాన్ చేసుకోవాలని ప్రతి ఒక్కరికి అదే చాలా crucial time. At the same time చాలా ప్రశాంతంగా ఉండే టైం కూడా అదే. ఎందుకంటే రిటైర్మెంట్ స్టేజ్ అంటే మ్యాక్సిమం ఇప్పుడు 60 ఏళ్ళు వేసుకోండి, మనకి పిఎఫ్ లెక్కల ప్రకారం 58 అయినా 60 ఏళ్ళకి వేసుకుంటే 60 ఏళ్ళు వచ్చేసరికి పిల్లలు పెరుగుతారు, పెద్దవుతారు, వాళ్ళు పెళ్లిళ్ళు చేస్తారు, వాళ్ళ బాధ్యతలు తీరుతాయి. ఆడపిల్లలకైతే పెళ్లిళ్ళు చేసి అత్తవారింటికి పంపించినా మళ్ళీ గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు పురుడులు పున్నాలు ఇవన్నీ ఫార్మాలిటీస్ ఇవన్నీ కూడా ఉంటాయి, అన్ని క్లియర్ అయిపోతాయి 60 ఏళ్ళు వచ్చేసరికి. సో ఒక ప్రశాంతమైన జీవితం. ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకోండి, వాళ్ళ లైఫ్ ఒకలా ఉంటుంది. ఎట్లాగా పెన్షన్ వస్తుంటుంది, హ్యాపీగా బాధ్యతలన్నీ తీరిపోతాయి, ఒక సొంత ఇల్లు ఉంటుంది, వచ్చేదా తిండి గింజలకి మందులకి సరిపోతే చాలు. పిల్లలు ఎక్కడో విదేశాల్లోనో వేరే టౌన్లోనో సిటీలోనో బతుకుతూ ఉంటారు, అది ఒక లైఫ్. ఇంకొంతమంది ప్రైవేట్ ఎంప్లాయ్ ఉంటారు, వాళ్ళు ఒక రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేసుకొని వాళ్ళ పాలసీలో నేషనల్ పెన్షన్ స్కీమ్ లాంటివి తీసుకొని అన్ని చేస్తే వాళ్ళు ఒక రకమైన లైఫ్ ఉంటుంది. అలా కాకుండా well established well settled family అనుకోండి, వాళ్ళకి ఏముంటుంది, బాధ్యతలన్నీ తీరిపోయి ఉంటాయి. వాళ్ళకున్న ఫ్యాక్టరీసో లేదంటే ఫైనాన్షియల్ స్టేటస్ ప్రకారము వాళ్ళ మనవలకో కొడుకులకో ఆ బాధ్యతలు అప్పగించేస్తారు. వీళ్ళ ఇంట్లో కూర్చొని కృష్ణారామ అనుకోవడం, పొద్దున్న లేచామా యోగా, వాకింగు లేదా షటిల్, లేదా సీనియర్ సిటిజన్స్తో ఒక క్లబ్ ఉంటుంది, ఆ క్లబ్లోకి వెళ్ళి కూర్చోవడం, మాట్లాడుకోవడం, మళ్ళీ రావడం, తినడం, పడుకోవడం. మహా ఇంకొంతమంది ఓపిక ఉంటే పుణ్యక్షేత్రాలు తిరగడం అవన్నీ చేస్తూ ఉంటారు. సో బాబు గారు ఈ వ్యాఖ్యలు ఎందుకు చేశారంటే, ప్రస్తుతానికి ఆయన రిటైర్మెంట్ స్టేజ్ ఉన్నా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. పైగా రోజుకి 16 గంటల నుంచి 18 గంటలు కష్టపడే తత్వం అయింది ఈ రోజుకి కూడా. అంటే 74, 75 ఏళ్ళ వయసులో కూడా అట్లా కష్టపడతారు. ఇకపోతే ఆయన తోటల్లుడు మన దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి సందర్భంలో ఏదో మాట్లాడుతూ ఆయనకి అడిగితే ఆయన ఇంకా రాజకీయాల్లోంచి కొంచెం దూరంగానే ఉన్నారు. అఫ్ కోర్స్ పురంధరేశ్వరి గారు ఉన్నారు కాబట్టి ఆయన మేబీ కొంచెం రిలాక్స్గా ఉన్నారు. మనవలతోని వాళ్ళతో ఆడుకుంటున్నాను, సరదాగా స్పెండ్ చేస్తున్నాను, నాకు హ్యాపీగా ఉంది, తృప్తిగా ఉంది అన్నారు. అంటే ఎక్కడైనా సరే మనిషికి రిటైర్మెంట్ స్టేజ్ ఇప్పుడు కూడా మనసుకు సంబంధించింది. ఎందుకంటే మనిషికి తృప్తి లేదనుకోండి, వాడు ఎంత సంపాదించినా సాటిస్ఫై అవ్వడు. ఖచ్చితంగా ఏదో ఒకటి కావాలి, అది కావాలి, ఇది కావాలి, 100 కోట్లు సంపాదించాలి, ఇంకో 100 కోట్లు సంపాదించాలి, ఇంకేదో చేసేయాలి, తాపత్రయం అనమాట. అలా కాకుండా కొంతమంది అబ్బా పిల్లలు సెటిల్ అయ్యారు, నాకున్నది చాలు, హ్యాపీగా నాకున్న దాంట్లో బతుకుతా గడుపుతా అనుకునే వాళ్ళు లెక్క వేరే ఉంటుంది. సో ఎప్పుడైనా సరే ఆ రిటైర్మెంట్ స్టేజ్ కానీ ఏ స్టేజ్ అయినా కానీ మనిషికి మనసుకు సంబంధించిందే మానసిక ఆనందం. సో కాబట్టి అది ఒక్కొక్కరు వెర్షన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. బట్ రాజకీయ నాయకులు అయితే కొంత స్టేజ్ వచ్చాక ఇంకా చాలు, ఈ రాజకీయాల్లో నేను ఇంకా మనుగడ సాగించలేను, అసలే ఇప్పుడు ఒకప్పుడు రాజకీయాల్లో లేవు, ఇప్పుడు రాజకీయాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే కమర్షియల్ అయినా పర్వాలేదమ్మా, వల్గర్ ఎక్కువ అయిపోతుంది.
అవును, చాలా కమర్షియల్ మొత్తం.
వల్గారిటీ పదాలు ప్రతిపక్షం కానీ విపక్షాలు ఉన్న వాళ్ళు వాళ్ళని, లేదా అధికార పక్షంలో ఉన్న వాళ్ళు కానీ వ్యక్తిగతంగా అంటే వాడిని రాజకీయంగా ఎదుర్కోలేక వ్యక్తిగత దాడులు చేస్తున్నారు, వ్యక్తిత్వ హననం చేస్తున్నారు, పర్సనల్ లైఫ్కి వెళ్ళిపోయి.
ఎందుకు అలా చేస్తున్నారంటారు మరి?
వాటిలో సరైన తప్పు దొరకలేదనుకో, ఇప్పుడు ఏం చేస్తారు? పవన్ కళ్యాణ్ ఉన్నారు, రాజకీయాల్లోకి వచ్చాడు ఆయన, మొన్న వచ్చి గేమ్ చేంజర్ గా తయారయ్యాడు, డిప్యూటీ సీఎం అయ్యాడు ఆయన.
అవును.
ఇప్పుడు అటువంటి వాడు గేమ్ వస్తున్నాడు అనేసరికి అయ్యో పవన్ కళ్యాణ్ వస్తే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లేదా అభిమానులు ఖచ్చితంగా అటు ఓటు వెళ్ళిపోతుంది, ఓటు చీలిపోతుంది, మనకి ఇబ్బంది కలుగుతుందని చెప్పి ఆయన్ని అటాక్ చేయాలంటే ఏం చేయాలి?
అవును.
రాజకీయంగా అటాక్ చేయలేరు, రాజకీయాలకు ఇంకా వచ్చి 10 ఏళ్ళు అయింది కాబట్టి.
అవును.
పోనీ ఆయన ఏమో రాజకీయాలు వచ్చి స్కాములు గట్రా చేశాడంటే స్కాములు లేవు. పోనీ సినిమాల పరంగా ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు, సినిమా యాక్ట్ చేయలేదు, ఆ ప్రొడ్యూసర్కి ఇబ్బంది పెట్టాడు, పలానా హీరోయిన్కి హెరాస్ చేశాడు అంటే అవి లేవు. ఇంకా అలాంటప్పుడు ఏం చేస్తారు? ఇంకా రాజకీయంగా ఎదుర్కోవడం లేక నువ్వు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నావు, మొదటి పెళ్ళంకి ఇలా చేసావు, రెండో పెళ్ళంకి అలా చేసావు, ఇప్పుడు మూడో పెళ్ళం విదేశాన్ని తెచ్చుకున్నావు అంటే నీ మిమ్మల్ని విమర్శించడానికి ఏం లేకపోతే కదా అటు వెళ్తుంది.
అవును.
మీ భార్య, తల్లి, పిల్లల వైపు వెళ్తుంది. ఇప్పుడు షర్మిలమ్మ గారు ఉన్నారమ్మా, షర్మిలమ్మ గారి మీద విమర్శించడానికి ఏముంది?
ఏం లేదు.
ఏం లేదమ్మా ఇది. ఇంకా అవసరం అనుకుంటే తండ్రి రాజశేఖర రెడ్డి, అన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రులు అయ్యారు కాబట్టి వీళ్ళలో చాలా ఏవో ఇష్యూస్ ఉంటే వాళ్ళు పరిపాలించినప్పుడు అవకతవకలో స్కాములు ఏమైనా ఉంటే వాళ్ళ పేర్లు వినిపిస్తాయి. కానీ ఈవిడికి ఏమిటి సంబంధం? ఈవిడికి అలాంటి ఎలిగేషన్స్ ఏమి లేవు. అందుకేం లేవు కాబట్టి ఏం చేశారు? ఆవిడ పుట్టుక మీదే విమర్శలు చేశారు దారుణంగా కదా. ఆవిడ అసలు రాజశేఖర రెడ్డి గారికే పుట్టలేదని రకరకాల, అంటే అది ఎంత మాట అది.
అవును.
అంటే ఏదైతే నువ్వు రాజకీయంగా ప్రత్యర్థిని ఎదుర్కోలేకపోతున్నావో, ఏదైతే సరిగ్గా సమూజ్యగా కౌంటర్ ఇవ్వలేకపోతున్నావో అప్పుడు పక్కదో పడుతున్నావు.
ఓకే.
ఆ పక్కదోవ పట్టే రాజకీయాలు ఇప్పుడు వరస్ట్గా తయారవుతున్న నేపథ్యంలో కొంత స్టేజ్ వచ్చాక ఇప్పుడు chandrababu naidu గారు కూడా చూసారా, అంత ఎక్స్పీరియన్స్ ఉండి కూడా అతని భార్యని అతని కొడుకుని విమర్శించారు.
అవును.
లోకేష్ గారి తల్లిని లోకేష్ గారి పుట్టుక మీదే క్వశ్చన్ మార్క్ వేస్తే ఆయన బోరుని ఏడ్చాడుగా chandrababu naidu గారు.
అవును.
సో అట్లాంటి రాజకీయాలను తట్టుకొని నిలబడడం అనేది chandrababu naidu గారు లాంటి ఆ వయసుకి అది గొప్ప విషయమే నిజంగా. ఇప్పుడు వచ్చిన వాళ్ళు అంతా యంగ్స్టర్స్ ఎలా ఉన్నారు అడిగారే, ఇప్పుడు వాళ్ళకి ఓపిక లేదు. డే సింగిల్ నైట్లో స్టార్ అయిపోవాలి, సింగిల్ నైట్లో పిచ్చి పిచ్చి వీడియోస్ చేయడం, ఇన్స్టాలో పెట్టడం, దాన్ని కూడా వల్గర్గా బిహేవ్ చేసి పెట్టడం, అంటే మంచి కన్నా
వల్గారిటీ ఎక్కువైపోతుంది అంటున్నారు ఇప్పుడు రాజకీయాలలో కూడా.
ఎక్కడైనా సరే ఏ రంగం తీసుకోండి, కాకపోతే రాజకీయాల్లోనూ సినిమా రంగంలో ఎక్కువగా మనకి తెలుస్తాయి, కనిపిస్తాయి కాబట్టి అవే అనుకుంటున్నాం. చాలా రంగాలు ఇప్పుడు డిజిటల్ మీడియా తీసుకోండి. మొన్న ఎవరో ఒక అమ్మాయి ప్రియుడు ఇలా చేయి పట్టుకుంటే చెప్పుకుని ఏలబడి కోట మీద నుంచి వీడియో తీసుకుంటుంది, పొరపాటున ఆడు చేయి జారితే. పూణే దగ్గర ఒక అమ్మాయి ఎలాగే కొండల దగ్గరికి వెళ్ళి షూట్ చేసింది, ఆ లోయలో పడిపోయింది. 2 రోజుల తర్వాత ఎవడో ఆ మేకలు కాసుకునేవాడు బైక్ పైకి తీసుకొచ్చాడు.
అవును.
ఎందుకు ఆ వేలం వెర్రి? ఏదో కొత్తగా చేసేయాలి, నాకు ఇన్ని వ్యూస్ వచ్చేయాలి, లైక్స్ వచ్చేయాలి, మనీ వచ్చేయాలని తాపత్రయం కాకపోతే.
ఇప్పుడు అలా ఉంటే కూడా చాలా మంది బ్రతుకుతున్నారు కదా.
అలా ఉంటే బతకట్లేదమ్మా. ఇన్నోవేటివ్గా చేయాలి, పిచ్చి పిచ్చిగా చేయొద్దు.
ఇప్పుడు దాన్నే కదా చాలా మంది లైక్ చేస్తున్నారు. కరెక్ట్ గా చేస్తే ఎవరు లైక్ చేస్తలేరు కదా.
అదే అంటున్నా, అదే ఆ ధోరణిలోకి వెళ్ళిపోవడం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు నేనున్నాను, నేనంటే ఎవరికి చాలా మంది తెలియకపోవచ్చు.
ఓకే.
సో నేను పాపులర్ అంటే ఏం చేయాలి?
మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ పాజిటివ్ కంటే నెగిటివ్ ని చాలా మంది రిసీవ్ చేసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు నేనే ఎంత సాఫ్ట్గా మాట్లాడితే నేను పాపులర్ అవ్వను.
అవును.
నోరిప్పితే బండబూతులు, వాడిని వాడి పిల్లల్ని వాళ్ళ తల్లుల్ని తిట్టుకొని ఎగేసుకొని పడిపోతే, ఒరే ఆడు ఏంట్రా అలా తిడుతున్నాడు అంటే గుడ్ ఆర్ బ్యాడ్ జనాలకు వెళ్ళిపోవాలి.
యా,
గుడ్ కన్నా బ్యాడ్ త్వరగా వెళ్తుంది.
బ్యాడ్ ఈజీ. అవును.
సో బ్యాడ్గా మాట్లాడి వెళ్ళిపోదాం, అలాగే కనిపిస్తుంది. నేను అలా మాట్లాడితేనే అన్ని ఛానల్స్ ఫ్రీగా ఫోకస్ చేస్తాయిగా.
కానీ తర్వాత లైఫ్ లో చాలా ఎఫెక్ట్ అవుతుంది కదా అది మనకి.
అది ఎవరికి కావాలమ్మా? తర్వాత ఆడు ఎక్కడ ఉంటాడో
అలా అనుకుంటాం.
అది ఇప్పుడు నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతా, నాకు తెలుసు అదేని ఏ కెమెరా నుంచి తప్పించుకోవచ్చు కానీ పైవాడి కెమెరా నుంచి ఎవడు తప్పించుకోలేడు.
అవును.
కానీ మరి అంతే, నలుగురితో వాడు చేశాడు నేను చేస్తా, నేను చేశాను ఇంకోటి చేస్తాడు, ఇంకా ఒకటి చూసి ఒకడు, ఒకటి చూసి ఒకడు, అరే తప్పు కదా అంటే, ఏ తప్పు ఎవడు చెప్పాడు రా, నడుస్తాయిలేరా, మా భయపడితే అవదరా ఇట్లా చెప్తాడు పక్కోడు.
ఫాలో అవుతూ ఉన్నారు.
దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఇప్పుడు విమర్శల్లో కూడా పద్ధతి ఉంటుంది. సో ఇట్లాంటివి ఎవరైతే విచ్చలవిడిగా చేస్తారో వాళ్ళకి రిటైర్మెంటే ఉండదు. వాళ్ళ రిటైర్మెంట్లో చుక్కలు చూస్తారు, వాళ్ళ యొక్క అవసాన దశలో చాలా ఇబ్బందులు పడతారు.
ఓకే.
అప్పుడు మనం ఎవరు చూడం కదా, మనకు తెలియదు ఎక్కడున్నాడో ఏంటో అనుకుంటాం, కానీ వాళ్ళు చాలా చుక్కలు చూస్తారు, కాకపోతే మనకు తెలియదు.
అవును.
సో అది మైండ్లో పెట్టి ఇప్పుడు మనకి పెద్దలు ప్రతిదీ కూడా దేవుడికి సంబంధించింది, దేవుడి నైవేద్యం పెడితే అంటే కొంచెం భయపడతామని దేవుడి అంశం ఎక్కువగా చెప్పారు.
అవును.
కొంచెం భక్తితో ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటామని. ఇప్పుడు అది లేదు.
ఇప్పుడు ఈ జనరేషన్ ఏదీ లేదు, లైఫ్ అంతా చాలా లైట్ తీసుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
సో మీరేం చెప్తారు మరి అలా అంటే? ఇప్పుడు చాలా మంది నెగిటివ్నే.
నేను చెప్తే ఎవరికి ఎవరు చెప్పక్కర్లేదమ్మా.
అంటే మీ ఒపీనియన్స్ ఉంటాయి కదా ఇలా ఉండాలి అని చెప్పేసి.
ఇలా ఉండాలని ఏం లేదు. అలా ఉండాలని చెప్పినా కూడా మళ్ళీ నన్ను నా మీద ట్రోల్ చేస్తారు, ఈడేదో పెద్ద పతివ్రతలో ఈడు చెప్తున్నాడు ఏంట్రా అని.
ఓకే. ఓకే.
కాబట్టి ఎవడి లైఫ్ వాడిష్టం, దానికి ఒక పద్ధతి అంటే ప్రతిదీ ఒక బెంచ్ మార్క్ ఉంటుంది. ఆ బెంచ్ మార్క్ వరకు ఉండొచ్చు, కానీ అది దాటేస్తున్నారు.
ఓకే.
అది మరి అది చాలా విపరీతాలకు దారితీస్తుంది మేబీ. అందుకే మన పెద్దలు చెప్పారేమో కలియుగం ఇలాగే ఉంటుందేమో అని. అంటే మన టాపిక్ ఎటో వెళ్ళిపోతుంది అసలు, రిటైర్మెంట్ అనుకుని ఇది అనుకున్నాం. సో ప్రశాంతంగా గడపాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎప్పుడైనా తృప్తి పడతామో అప్పుడే ప్రశాంత జీవితం ఉంటుంది. తృప్తి లేనిదే ప్రశాంతత ఉండదు.
Okay.
అది.
Okay. Thanks so much sir.